నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, సారీ అన్న రెండు అక్షరాలకు ఎంత ఇలువుందో చూడుర్రి. ఆ రెండు అక్షరాల సారీ చెప్పనందుకే హీరో కమలాసన్ సార్కు కోట్ల రూపాయల లాస్ వచ్చిందట. అయినా సరే నేను సారీ చెప్పనే చెప్పా అని మొండికేసిండట. కోట్ల రూపాయల కంటే ఆత్మాభిమానమే ఎక్కువ అని ఫీల్ అయినట్టున్నాడు సారు. సరే అదట్ల పెడితే ఈ స్మార్ట్ న్యూస్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇరుగదీసిర్రు దువ్వాడ జోడి. చూసినోళ్ళంతా వగుడుతున్నారు వీళ్ళ జంట ఎవర్ గ్రీన్ అని. పోలీస్ టౌన్కు పడ్డది తాళం, ఎస్ఐని దంచి కొడదామని చూసిర్రట జనం. సొంతింటికే కన్నమేసిండట ఇంటి దొంగోడు, లవర్ కోసం కన్న తల్లి బంగారం కొట్టేసిండు. ఆదిలాబాదోళ్ళను ఆగం చేసింది గాలి దుమారం, అంతా కింద మీదైంది ఎంపీ గారి ఓపెనింగ్ ప్రోగ్రాం. మొన్న మన తానా మిస్ వరల్డ్ పోటీలు జరిగినాయి కదా, ఇప్పుడు గిన సేమ్ అట్నే బెస్ట్ మొగుడ్స్ పెళ్ళామ్స్ లేదంటే మిస్సెస్ అండ్ మిస్టర్ వరల్డ్ పోటీలు పెడితే ఇక అందులో బెస్ట్ జంటగా అవార్డును ఏకగ్రీవంగా తనకపేటట్టున్నది కదా దువ్వాడ సీనన్న దివ్వెల మాధురోల జంట. వాళ్ళ ప్రేమ, ఇష్కు, ప్యారు, మొహబ్బత్ చూస్తే ఎవ్వలైనా సరే కుల్లి కుల్లి సావాల్సిందే. 30 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాని సింగిల్స్ అయితే ఈడుండి గీ గోరాలు చూసే కంటే ఏ జంగల్కో పోయి సన్యాసం పుచ్చుకునుడు బెస్ట్ అనుకుంటారు కావచ్చు.
ఆహా, దువ్వాడ సీనన్న గ్రేస్ చూడుర్రి, మాదిరి బాబి జోషి చూడుర్రి. రిటైర్ అయ్యే వయసులో కూడా రెట్రో సాంగ్కు డిట్టో ప్రభుదేవ లెక్క ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడు సీనన్న. బ్యాక్గ్రౌండ్లో పాట కూడా అలాగ తగ్గట్టే ఉన్నది కదా. నిన్నీయాల మన ప్రేమ గురించి అందరు నాలుకెల మీద చర్చ అవుతున్నది, ఇప్పటి సంది అందరికీ తెలిసిపోయిందని లిరిక్స్ కూడా మస్తుగా సెట్ అయినాయి. నిజమే కదా, నిన్నీయాల ఏపీలో ఇలా ప్రేమ గురించి చర్చ పెట్టనోళ్ళు ఎవరున్నారు, తెలియనోళ్ళు ఎవరున్నారు.
కానీ దివ్వెల మాధురి బాబీ పాటున్న బ్రహ్మచారి సినిమాల ముంతాజ్ మేడాన్ని మరిపిస్తే దువ్వాడ శీనన్న షమ్మీ కపూర్ను మరిపించిండు పో. కానీ చూడురి, పంక పార్టీలకెళ్ళి సస్పెండ్ అయిపోయినాక శీనన్న ఎంటర్టైన్మెంట్కు ఎదురు లేకుండా పోయింది పో. ఎవ్వలైనా ఈ సినిమాలకెళ్ళి పాలిటిక్స్లకు వస్తారు కానీ శీనన్న మాత్రం పాలిటిక్స్లకెళ్ళి సినిమాలకు పోయిండు. హీరో అయి సినిమానే తీసిండు ఏకంగా. ఇప్పుడు స్టేజీల మీద రాక్ స్టార్ లెక్క దువ్వాడ శీనన్న దున్ని పడేస్తున్నాడు. కానీ ఏ మాట కామాటే, ఎవ్వలేమనుకున్నా సరే don't care అని వెనకపొంటి మాట్లాడుకునే నలుగురిని అసలే ఖాతరు చేయకుండా కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు, ప్రేమలో తప్పు లేదు ప్రేమలో అని ఈ జెన్జీ జనరేషన్కు కొత్త ప్రేమ పాఠాలు నేర్పిరు ఇద్దరు.
ఇండ్లకు దుకాన్లకు తాళాలేస్తారు, బడులు గుడులకు తాళాలేస్తారు, సర్కార్ ఆఫీసులకు ప్రైవేట్ ఆఫీసులకు తాళాలేస్తారు, అప్పుడప్పుడు దవాఖాన్లకు కూడా తాళాలేస్తుంటారు. కానీ 24/7 365 డేస్ టైం ఏదైనా సీజన్ ఏదైనా సరే తలుపులకు తాళాలు పడదంటే ఒక్క పోలీస్ టౌన్కే కదా వాళ్ళ. కానీ ఏపీ అన్నమయ్య జిల్లాలో ఉన్న ఒక పోలీస్ టౌన్కు తాళం పడ్డదోళ్ళ నిన్న గేటు మూసేసి తాళం కప్పలు బేడీలతోటి తాళాలేసి బందు పెట్టిర్రు. అగో ఎందుకట్లనో మరి.
చూసిరా ఈ గేటును దగ్గర గుంజి బేడీలతో ఎట్ట తాళమేస్తున్నారో ఈ పోలీసోళ్ళు. ఏపీ అన్నమయ్య జిల్లా రామసముద్రం పోలీస్ టౌన్ ఇది. మరి ఇట్టెందుకు తాళమేసిర్రు అనంటే ఇగో గిందుకు. పోలీస్ టౌన్ మీదకి లోపటున్న ఎస్ఐ గారి మీదకి గీ తీర్ల దండయాత్రకు దిగిరు కాబట్టి స్టేషన్లున్న ఎస్ఐ రవికుమార్ సార్కు దెబ్బకే సల్ల చెమటలు పుట్టినాయట. ఏడ గేట్లు ఇరగొట్టుకొని లోపలికొచ్చి కొడతారోనని. మరి ఇంతకు ఎవరిల్లంతా ఎస్ఐ మీదనే ఎందుకింత గరమైతున్నారంటే ఓ 10-11 రోజుల కిందట ఈ రామసముద్రం మండలంలో ఉన్న ఎగువ బోయినపల్లి ఊరోళ్లకు పక్క పంటే ఉండే శ్రీరాములపల్లి ఊరోళ్లకు నడుమ పెద్ద పంచాది అయిందట. ఎగువ బోయినపల్లి ఓ పిల్లగాడు శ్రీరాములపల్లి ఉండే ఓ పెళ్ళైనామని తీసుకుని ఎటో పోయిందట. ఇక ఇద్దరి నడుమ పంచాది పెరిగి పెద్దగై రెండూర్లోలు కావలు కాసి కొట్టుకునేదాకా పోయిందట. ఒకరి మీద ఇంకోళ్ళు కేసులు పెట్టుకుంటే పోలీస్ టౌన్కి పిలిపించి మాట్లాడిచ్చినట ఎస్ఐ. బయటికి పోయేటప్పుడు మళ్ళా కొట్టుకున్నారట. అయితే ఈ కేసులో ఎస్ఐ గారు జరంత అత్యుత్సాహం చూపెట్టి శ్రీరాములపల్లి ఊరోళ్ళది కేసా పట్టించి తప్పుడు కేసులు బనాయిస్తుండని ఎగువబోయిన పల్లెలకు మస్తు మండింది. ఇక ఊరోళ్ళ అంతా కలిసి వచ్చి పోలీస్ స్టేషన్ మీద పడ్డరు. ఆయనతో ఏడగొడతారు అని ఎస్ఐ గారిని లోపట్నే పెట్టి తాళం వేసిర్రు, లోపలికి ఎవరు రాకుండా. ఇక సిఐ గారు వచ్చి మాట్లాడినా ఇన్లే, ఎస్ఐ పని పట్టాల్సిందే అని మంకుపట్టు పట్టి ముంగట కూర్చున్నారు.
ఇక లాస్ట్కు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సార్ వచ్చి ఎస్ఐ గారిని కూసబెట్టి 4 సోట్లు పెట్టిండు గిట్లా.
ఈ కౌంటర్ కేసు కట్టమని నేను చెప్పానా? ఎందుకు కట్టారు? కౌంటర్ కేసు ఎప్పుడు కట్టారు? వీళ్ళు ఏమన్నా వాళ్ళ మీద దాడి పోయి వాది ప్రతివాది ఇద్దరు కూడా దాడి చేసుకుంటే అప్పుడు మీరు కౌంటర్ కేసు కట్టాలా? ఇక్కడ నుంచి ఇప్పుడు 150 ఫోన్లు చూడండి, ఎన్ని ఉన్నాయి మిస్ కాల్, ఎన్ని ఉన్నాయి ఫోన్లు? రెండు ఫోన్లు కూడా దాదాపు 50 కాళ్ళు ఉన్నాయి. మండలం అంతా నాశనం అయిపోయిందన్న.
బయటికి వచ్చి జనాలకు నచ్చ చెప్పి పంపిండు. కానీ ఏ గడియకు ఏమయ్యేది తెలుస్తలేదట రెండూర్ల నడమ. కానీ పోలీస్ టౌన్ మీదకి ఎస్ఐ గారి మీదకే దాడి చేస్తేందుకు ట్రై చేసిరంటే వీళ్ళ ఓపికకు ఎంత పరీక్ష పెట్టిండో ఈ ఎస్ఐ గారు. పిల్లిని అర్రలేసి కొట్టినా కూడా ఎగబడుతుంది మీదికి. గట్లనే అయినట్టుంది ఈ ఊరోళ్ళకు కూడా అనుకుంటున్నారట ఈ పంచాయత్ చూసిన పక్కూర్ల పంటి పబ్లిక్ అంతా.
ముందు ఆ కేసు రెఫర్ చేయండి, కేసు రెఫర్ పుట్టప్ చేయండి సీఐ గారు, ఈ కేసు రెఫర్ చేయండి.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట ఎస్ఐ చందర్ గారైతే ఏమన్నా పీపుల్ ఫ్రెండ్లీ పోలీసులున్నాడా? రూల్స్ నైతే పల్స్ మానిటర్ చూయించినంత తేట తెల్లగా అమలు చేస్తుండు. పబ్లిక్ పన్నులను జీతంగా తీసుకుంటున్న దానికి పబ్లిక్ తిరిగి ఏమన్నా సేవలు చేస్తుండా? డిపార్ట్మెంట్లో ఈసొంటోళ్ళు నలుగురుంటే అయిపోయా. డిపార్ట్మెంట్ ఖ్యాతి కమాండ్ కంట్రోల్ సెంటర్ మీదున్న హెలిప్యాడ్ ఎక్కుతుంది కావచ్చు.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట ఎస్ఐ చందర్ గారు ఎకాఎకిన మొగుల మీదకెళ్ళే ఊడిపడ్డట్టున్నాడు కదా. కాకి బట్టలకు వన్యదేస్తాందుకు సారు రాత్రి పగలు తేడా లేకుండా బాగానే పనిచేస్తున్నాడు. బాలకృష్ణ అనే గీ అన్న భార్య ఇద్దరు పిల్లలను బండి మీద ఎక్కించుకొని అర్ధరాత్రి ఇంటికి పోతుంటే నడిమిట్లా బండి ఆపిరట. ఇక ఏమైందో చెప్పుకరాక్క.
అన్న మీ దండం పెడతా, కాలు మొక్తా, ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను పిల్లలను తీసుకొని వచ్చిన, నేను తాగున్నా అని చెప్తాను కదంటే నువ్వు ఊదు ఊదు అన్నారు. 2-3 సార్లు ఊదిండు, ఊదినా కూడా ఊదేది కరెక్ట్ రాలేదు. మా ఫోన్ గుంజుకున్నారు, బండి తాళము, బండ్ల పైసలు ఉన్నాయి, బండి పట్టుకొని మమ్మల్ని ఇక్కడ నడి రోడ్డు మీద ఈ చీకట్లో వదిలిపెట్టిపోయిల్లు మమ్మల్ని.
ఇన్నరా అదాడ ముజడ. నిజమే అన్న, ఇక ఆయన కొద్దిగంత తాగున్నాడు కానీ ఇంట్లో పరిస్థితి మంచిగా లేకపోతున్నాను, దయచేసి ఇడిచిపెట్టు అని బతిలాడితే బూతులు తిట్టుకుంటా బాలకృష్ణను భార్యా పిల్లల ముంగటనే కొట్టిండట. పిల్లల ముంగట తండ్రిని నీచాతి నీచంగా తిట్టి కొడితే ఎంత ఘోరం అనిపిస్తుంది పిల్లలకు. దయాదండమన్న ఇడవకుండా బండిని సీజ్ చేసుకొని తీసుకపోయారట. మరి తాగున్నాడు సరే బండిని తీసుకపోయారంటే రైటే, అర్ధరాత్రి పోతున్నాడు, భార్యా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇంకేదన్నా బండిచ్చి పంపాలని ఇంగితం ఉండాలి కదా. నడి రోడ్డు మీద ఊరవతల సింహ చీకట్ల పిలగాలను పట్టుకొని పోతున్న మహిళను అట్లనే ఇడిచిపెట్టిపోయిండు. ఈయనకు పోలీసు నౌకరు ఇచ్చింది ప్రజలను రక్షించువన, ప్రజలను ఇట్లా భక్షించువన. తమరు కూడా మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచే వచ్చి ఉంటారు కదా ఎస్ఐ గారు. ఎస్ఐ కాగానే ఏడికెంచి వచ్చిందంతా యాది మరిచి మరి సామాన్య జనాలను పురుగుల కంటే కనీనంగా చూసుడేందో మీకే తెలవాలి. ఇప్పుడే కాదు స్టేషన్కి పోయిన మామూలు జనాలను మనుషులు లెక్క కూడా చూడడని మస్తు మంది సీదరైతున్నారు వర్ధన్నపేట జనం. ఇంత కావరంతో డ్యూటీ చేస్తున్న ఎస్ఐ గారి సేవలను మెచ్చుకొని వరంగల్ పోలీస్ పెద్ద సార్లు ఏం సన్మాన సత్కారాలు చేస్తారో చూడాలి అని అంటున్నారు వర్ధన్నపేట జనం.
10 మంది వచ్చి ఎంత వాళ్ళ బండి వాళ్ళకి ఇచ్చేయండి, పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏడుస్తారు, వాళ్ళ భార్య బతలాడుతుంది అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని ఇక్కడ వదిలేసి మా ఫోన్ గుంజుకున్నారు, బండి తాళము, బండ్ల పైసలు ఉన్నాయి, బండి పట్టుకొని మమ్మల్ని ఇక్కడ నడి రోడ్డు మీద ఈ చీకట్లో వదిలిపెట్టిపోయింది మమ్మల్ని.
మొన్నటి సంధి వాతావరణం చల్లబడ్డది, ఆడాడ శినుకులు కూడా రాలుతున్నాయి. చూడబోతే ఎండాకాలం పోయినట్టే కొడుతుంది అన్నట్టు కాలం అంటే యాదొచ్చింది. మొన్న రాత్రి ఆదిలాబాద్లా, నిన్న పొద్దుగాల నిర్మల్ జిల్లాల ఒక్కటే ఇయ్యరమయ్యర షెట్లు ఇరిగిపోయేటట్టు గాలిదుమారం వానలు దంచుకొట్టినాయి. ఆదిలాబాద్ ఎంపీ నాగేష్ సారే అదురుకున్నాడు ఆ గాలిదుమారానికి.
నిర్మల్ జిల్లాల గాలి దుమారం ఆగమాగమే చేసింది అంతా. ఇక పాత అర్బన్ తహసీల్దార్ ఆఫీస్ ముంగటున్న పెద్ద చెట్టు గాలి దుమారానికి ఇరిగిపడి చెట్టు కింద నిలబడ్డ ఆటో మీద పడితే ఆటోలో కూర్చున్న నలుగురు ప్రయాణికులు, ఆటో డ్రైవర్ కూడా మస్తు దెబ్బలు తాకినాయట పాపం. ఇంటనే వాళ్ళను జిల్లా కేంద్రంలో ఉన్న దవాఖానలో చెరిగి చేపించిరట చూసినోళ్ళు. ఇక చూడు ఆటో ఎట్లా సొట్టలు పడ్డదో. గాలి దుమారం సాలగుండా కరెంటు స్తంభాలన్నీ ఇరిగిపోయినాయి, వైర్లన్నీ తెగిపోయినాయి. ఇక అప్పటికప్పుడే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దబ్బ దబ్బ చెట్లను అడ్డం తీసేసిరు. తెల్లారినాక నిర్మల్ జిల్లా పోలీసు వాళ్ళుండి నిర్మల్ పోలీస్ అంటే మీ పోలీస్ అనుకుంటా సహాయక చర్యలలో పాల్గొన్నారు. స్పెషల్గా ఈ శివంగి టీం వాళ్ళు కూడా అడ్డం పడ్డ చెట్లను తీసే పనిలో పడ్డరు. ఇటు నిన్న తెల్లారంగా ఆదిలాబాద్ పట్టణాన్ని అయితే ఆగమాగమే చేసింది గాలి దుమారం. ఇక చూడు ఎడారిలో ఉష్క తుఫాన్ వచ్చినట్టు ఎట్ట ఈడ్చి ఈడ్చి గుంజి కొడుతుందో గాలి దుమారము. ఆదిలాబాద్లో ఉన్న ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఇది. ఈ గ్రౌండ్లో state level sub junior hockey పోటీల ఓపెనింగ్ చేద్దామని వచ్చిన ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్ సార్ కూడా గాలి దుమారంలో చిక్కిపోయిండు పాపం. దుమారం షురువు కాకముందు టెంట్ కింద ఉన్న స్టేజ్ మీద ఉన్నాడట. ఉష్కే దుమాంత లేచి వచ్చి కళ్ళలో కూడా పడ్డదట. ఏమైతుందో చూసే మోపుకే కట్టిన టెంట్లన్నీ ఎక్కడ ఎక్కడ ఎగిరిపోయినాయి ఇట్లా. ఏ టెంట్ వచ్చి మీద పడుతుందో, ఏ కట్టి వచ్చి నెత్తి తగులుతుందో అని మస్తు భయపడ్డరట అంతా. ఇక సారు కళ్ళలో దుమ్ము పడకుండా బట్ట అడ్డం కట్టి అడ్డంగా నిలబడి మెల్లగా ఆడికెళ్ళి తీసుకుపోయి కార్లో కూర్చోబెడితే దుమారం తక్కువైనాక పోయిండట ఆడికెళ్ళి. అటు ఇటు అర్ధగంట సేపు అందరికీ మస్తు వణుకు పుట్టించిందట. కేఆర్కే కాలనీలను అయితే ఇండ్ల మీద ఉన్న రేకులే ఎగిరిపోయినాయట. మొత్తానికి నిర్మల్ పట్నపోలకు నిమ్మలం లేకుండా చేసి ఆదిలాబాద్ జనాలను ఆగమాగం చేసింది గాలి దుమారం నిన్న మొత్తం.
ఈ బంగారం సల్లగుండా రేటు పెరిగిన కాడికెళ్ళి దొంగతనాలు పెరిగిపోతున్నాయి, దొంగలు ఎక్కువైతున్నారు. ఇక అట్నే ఖిలావరంగల్లా మొన్న సోమవారం పొద్దుగాలనే ఒకరింట్లో దొంగతనం జరిగిందట. బీరువాలున్న 16 తులాల బంగారం ఎత్తుకపోయిండట దొంగోడు. వామ్మో వాయో, దొంగలు పడి బంగారం అంతా ఎత్తుకపోయిర్రు మా ఇంట్లో అని పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిరట. ఎంక్వైరీ చేసి దొంగ దొరకబట్టిరట ఖిలావరంగల్ పోలీసోళ్ళు. దొరికిన దొంగోన్ని ఆ దొంగతనం చేసిన ఇంటి ఓనర్ వాళ్ళకు చూపిస్తే వాళ్ళు చూసి మస్తు పరిశాన్ అయ్యిరట. అగో ఎందుకట్లా మరి?
ఎందుకంటే ఇంటోడే ఆ దొంగోడట. మరి ఇంటి దొంగని ఈశ్వరుడైనా వట్టలేడు అనుకున్నాడో ఏమో గాని సొంతింటికే కన్న వేసి బీరువల దాచిపెట్టిన కన్నతల్లి నగలనే కొట్టేసిండట. ఇలా వరంగల్ ఉండే ఈ జయంత్ అనే కిలాడి దొంగోడు. ముఖానికి మాస్క్ తొడిగిరి చూడు, ఇక వీడేనట ఇంటి దొంగ. హన్మకొండలో ఓ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో చదువుకుంటున్నట. అదే కాలేజీలో చదివే ఓ పిల్లతోటి లవ్లో పడ్డాట. మరి ఇక లవర్ను మెయింటైన్ చేయాలి, ప్రిస్టేజ్ చూపెట్టి ఫోజులు కొట్టాలంటే ఒట్టిగానే అవుతుందా? ఖర్చుతోని కొడుకున్నా ఎవ్వారమేనా. ఇక ఎట్లా చేద్దు అని ఆలోచనలు పడితే కుక్కకు కలబడ్డట్టు కన్నతల్లి బంగారం మీద కలబడ్డట్టుంది ఈ కిలాడి కేడి కొడుకు గానికి. డైరెక్ట్గా వంట పోతే దొంగతనం బయటపడుతుందని ఇంట్లో దొంగలు పడ్డట్టు సీన్ క్రియేట్ చేయాలని స్కెచ్ చేసిండట. ఇంట్లో ఎవ్వలేని యాలకు బీరువా వలగొట్టి బీరువాలో ఉన్న 16 తులాల బంగారం కొట్టేసిండట. మళ్ళీ ఏం తెలియని ఎడ్డి పిల్లగాని లెక్క తల్లిదండ్రులు ఇద్దరు ఇంటికి వచ్చినాక తర్వాత వచ్చిండట. ఈ అప్పటికే దొంగతనం జరిగిందని గుర్తుపట్టి లబ్బ లబ్బ మొత్తుకుంటున్నారట ఇంట్లో అమ్మనాయనలు. అయ్యో ఏమైందమ్మా ఏమైంది డాడీ అనుకుంటా సినిమా యాక్టర్లను మించిన నటన చూపెట్టినట ఈడు. ఇక తల్లిదండ్రులతో కలిసి పోలీస్ స్టేషన్కి పోయి పోలీసు వాళ్ళకే పిట్టకథలు చెప్పుకుంటా మస్తు హైడ్రామా చూపెట్టిండట. ఇక పోలీసు వాళ్ళ ఎంక్వైరీ ఎట్టుంటుందో ఎరుకున్నది మొదలు ఆ కాడికేలు సురువు చేస్తారు అంటే అయినోళ్ళు ఆగమాగం చేసేటోళ్ళ కాడికేలన్నట్టు. ఇక అట్టనే ఇంటోడు చేస్తున్న ఈ ఓవర్ యాక్షన్ చూసి ఇంటకేలే ఎంక్వైరీ మొదలుపెట్టిరట. దొంగతనం జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావు, ఇంట్లో లేవా అని అడిగితే ఊహు నేను బయటికి పోయినా సార్ అని చెప్పిండట. అట్లా అని దొంగతనం జరిగినప్పుడు ఈ జయంత్ గాని సెల్ ఫోన్ లొకేషన్ ఎక్కడుందా అని చూస్తే వాడు పోయినా అని చెప్పిన జాగల కాకుండా ఇంటికానే ఉందని తేలిందట. కథం ఇంటి దొంగ గుట్టు గట్ల బయటపడ్డదన్నట్టు.
తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ గర్ల్ ఫ్రెండ్తోని ఎంజాయ్ చేయడానికి మరి ఇంట్లో ఉన్నటువంటి సుమారు 11.5 తులాల బంగారము మరి దొంగతనం చేసుకొని తీసుకొని పోయినట్టుగా గుర్తించడం జరిగింది.
కొట్టేసిన బంగారం అంతా రికవరీ చేసిరట గాని పాపం బంగారం పోయిందన్న షాక్ కంటే కన్న కొడుకే దొంగోడన్న షాకే పెద్దగా కొట్టిందట ఆ తల్లిదండ్రులకు. ఇక గిట్టుంటారు కొందరు సుపుత్రులు. నయం ఇంకా ఈ టెక్నాలజీ సపోర్ట్ లేకపోతే ఈ ఇంటి దొంగని దొరకబట్టుడు పోలీసులకు చాలా కష్టమే అవుతుండే కావచ్చు. మరి అట్లా చూపెట్టిండు పర్ఫార్మెన్సు.
దొంగలు మోటుగా ఇండ్లల్లో ఎట్ల పడి దోసుకపోతుర్రో ఆన్లైన్లో కూడా చెమట సుక్కలు అడపకుండా అట్నే దోసుకపోతున్నారు, అట్నే దోసుకుంటున్నారు. హుషారు లేకుంటే ఉన్న పైసలన్నీ ఉడుసుకపోతుర్రు. ఆన్లైన్లో పైసలు దొయ్యనికి దొంగ బడివేగాలు ఏయని ఎత్తులుంటలేవు, చెయ్యని కథలుంటలేవు. ఎన్నెన్నో దొంగ మాటలు చెప్పి మస్తు మత్పరిస్తుర్రు. గట్నే హైదరాబాద్లో ఇద్దరు పెద్ద మనుషుల తాన 1.5 కోటి కొట్టేసి చూస్తే గిట్ల కూడా పైసలు దోస్తారా అంటారు పక్క.
వీళ్ళ చేతులు పడిపోను ఆన్లైన్ దొంగలు ఏమన్నా బరి తెగిస్తున్నారా? సుప్రీంకోర్టులో కేసు అయిందని 1.5 కోటి రూపాయలను కొట్టేసుకుని పోయిర్రు. అగో గనిగనం పైసలు ఎట్లిచ్చిర్రంటే హైదరాబాద్ వనస్థలీపురం కాడుండే రిటైర్డ్ చీఫ్ సైంటిస్ట్ సార్కు ఈ నడుమ ఓ ఫోన్ వచ్చిందట. మేం సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం, నీ మీద కేసు అయింది, మనుషుల అక్రమ రవాణా దాంట్లో మీ హస్తం ఉన్నదని తెలిసింది, విచారణ చేస్తుంటే మీ ఆధార్ కార్డు మాకు దొరికిందని ఒకడు ఫోన్ చేసి బెదిరించిండట. ఈ రిటైర్డ్ సైంటిస్ట్ సార్ గజగజ వణికిపోయి నిజమే అని నమ్మిండు. ఇక అటెంకేమైందో Rachakonda cyber crime DCP madam చెప్తుంది నూరి.
హ్యూమన్ ట్రాఫికింగ్ కేసు దర్యాప్తు చేస్తున్నాను, పలానా వాళ్ళది, పలానా ముద్దాయి నా దగ్గరకు వచ్చినాడు. అతన్ని వెరిఫై చేస్తుంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ మాకు వచ్చింది, విచారణలో బయటపడింది. దీన్ని వెరిఫై చేస్తున్నందుకు గాను మిమ్మల్ని అప్రహెండ్ చేస్తూ మిమ్మల్ని ఇష్యూ చేస్తున్నాము ఈ అరెస్ట్ వారెంట్స్ ఇవన్నీ అని చెప్పేసి
ఇక మీరు అరెస్ట్ అవుతారు, మీ మీద కేసు అవుతుంది అంటే ఎవరైనా భయపడతారు కదా, గట్లనే పాపం పెద్ద మనిషి కూడా వణికిపోయిండట. వెనకశీరు ఏమైంది మేడం?
మేము సుప్రీంకోర్టుకి డీటెయిల్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మరి out of fear he gives, అంటే complainant or the victim pays ransom amount of money.
ఇక ఎంత ఇచ్చిండు మేడం?
మొత్తం 1,34,00,000 పోగొట్టుకుంటాడు అతను.
ఇన్నరా 1,34,00,000 రూపాయలట. గన్ని పైసలు అని ఇంటనే పానం ధరిస్తలేదు కదా, మీ మీద విచారణ అవుతుందని ఇక నమ్మిస్తందుకు ఏకంగా కోర్టు సెటప్ కూడా చేసిరట. జడ్జేషం వేసుకున్న ఒకడు పెద్ద మనిషిని విచారణ చేసినట్టు చేసి మీరు 2 రోజులల్లా మీ దగ్గర ఉన్న పైసలన్నీ సుప్రీంకోర్టు అకౌంట్లో జమ చేయాలి, మీ మీద ఏం తప్పు లేదని తెలిసినాక ఆ పైసలన్నీ మళ్ళీ మీకు విడుదల చేస్తామనే వరకు నిజమే అని అకౌంట్లల్లో ఉన్న పైసలన్నీ ఊడ్చుకపోయి supreme court bank account number అని వాళ్ళు ఇచ్చిన అకౌంట్కు పంపిండట. తర్వాత అందరి నెంబర్లు స్విచ్ ఆఫ్. ఇక అప్పుడు పెద్ద మనిషి మోసపోయినా అని ఎరకబట్టి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయిండు. చూడు రీ, సైంటిస్ట్ అంటే ఎంత పెద్ద చదువు చదివి ఉంటాడు కానీ ఈ మోసాలని తెలుసుకోలేకపోయిండు. ఈ కథ అట్లున్నదా? మీ బ్యాంక్ అడ్రస్ అప్డేట్ చేయాలని ఫోన్కు APK file పంపించి ఈ ఫైల్ డౌన్లోడ్ చేసుకుంటే అయిపోతుందని అలకగా నమ్మించి ఫోన్ హ్యాక్ చేసి 3,92,000 రూపాయలు నలుచుకొని పేరు కూకట్పల్లి దిక్కు మోసపోయినా అని బాధితుడు పోయి సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయిండు. ఇట్లా తీరొక్క తీర్ల ఫోన్లు చేసి మెసేజ్లు చేసి జనాలను భయపెట్టి మస్తుగా దోస్తున్నారు. మళ్ళీ వీళ్ళందరూ కూడా ఏమైనా చదువు రానోళ్ళ అంటే కాదు, అందరూ పెద్ద పెద్ద చదువులు చదివి నౌకర్లు చేసేటోళ్ళే, రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఉంటున్నారు. ఇంత అవుతున్నది కాబట్టి సైబర్ క్రైముల గురించి జనాలకు తెలిసేటట్టు పోలీసు వాళ్ళు, సర్కారు వ్యవస్థలు ఏడికాడ ఊర్ల పొంటి ఆఫీసులల్లా, పని స్థలాలల్లా, బళ్ళల్లా, కాలేజీలల్లా అవగాహన సదస్సులు పెట్టి ఎరక చేస్తే బాగుండు.
నిజంగా మందు చేసే మహత్యాలు మామూలుగుండయోల్లా? తాగినోళ్లను మత్తులోకంలో ఇప్పుడే కాదు, మంచి మంచి ఘనకార్యాలు చేపిస్తుంటది ఆ మందు. కయ్యాలు పెట్టిస్తుంది, కంగారు కూతలు కూసినట్టు చేస్తుంది, కొట్టుకునేటట్టు చేస్తుంది. అసలు ఇది అది అని ఏం హద్దులు లేవు. ఎన్నెన్నో చిత్ర విచిత్రాలు చేపిస్తుంటది మందు బాబులతోటి. కానీ ఆ మందు చేపించిన ఆ పనులకు ఫలితాలు, పనిష్మెంట్లు కూడా ఉంటాయి కదా తర్వాత. ఇక అట్నే అయింది గీ ముగ్గురి పని కూడా.
నోరు తప్పు చేస్తే ఈపుకు శిక్ష పడ్డదన్నట్టు తాగిన మందు తప్పు చేపిస్తే ఈ ముగ్గురు ఈపులు సాఫ్ అవుతున్నాయి. ఇప్పుడు ముచ్చట ఏంటంటే ఏపీ ఒంగోలు సౌత్ బైపాస్ దగ్గర ఉన్న రైల్వే ట్రాక్ పక్కపంటి మందు కొట్టిరట ఈ ముగ్గురు మూతవర్లు. ఇక తాగినాక ఎట్టుంటది, తూ షేర్ అయితే మై సవ్వా షేర్ రే అని ముగ్గురు తురుం జంగులు పోటీ పడకుండా పటాల మీద పోతున్న రైలు బండ్ల మీద రాళ్ళు ఇసిరి కొట్టుడు పెట్టిరట. ఇక మొదలు ఒక బండి మీద కొడితే ఆ బండికి ఏం పెద్ద డ్యామేజ్ కాలేదట, ఎవరికి దెబ్బలు కూడా తాకలేదట. తర్వాత వచ్చిన తిరుపతి సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ మీద రాళ్ళు ఇసిరి కొట్టిరట.
ఇది Tirupati to Secunderabad by train. ఆ ట్రైన్ మీద C5, C8, C11 coaches మీద దాడి చేశారు. దాంట్లో భాగంగా C5, C8, C11 glasses పగిలినాయి. రిషీంద్రబాబు, ఖాదర్ బాషా, కరీముల్లా వాళ్ళు ముగ్గురు నిందితుల్ని సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా రైల్వే కోర్టు నెల్లూరులో ఆ వాళ్ళు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది.
ఇన్నరా 3 బోగీల అద్దాలు వలిగినాయట. అద్దాలు వలుగుడేమో గానీ లోపల కూసున్నోళ్లకు ఆ అద్దాలో రాలో తగిలితే ఎట్లుంటది కథ. ఈ సంగతి ఒంగోలు రైల్వే పోలీసు వాళ్ళకు ఏరేస్తే సీసీ కెమెరాలన్నీ జల్లడబట్టి ఈ ముగ్గురు మోతవార్లను దొరకబట్టి కేసు నమోదు చేసిరట. మంచిగా బీర్లు కొనుక్కొచ్చి తాగి తందనాలు ఆడుకుంటా ఇంత పని చేసిరట. మరి ముద్దుగా అద్దాలతో చెక్కున మెరిసి రయ్యిన పోయే ఈ బండిగా అనరాగానే చేతులు గులగుల పెడుతున్నాయో ఏం పాడో ఈ సైకోగాళ్ళు కొంతమందికి. అసలే వందే భారత్ అంటే మోడీ సార్కు ప్రిస్టేజ్ లెక్క ఊకుంటారా ఇక. వందే భారత్ అనే కాదు, రైల్వే ఆస్తికి రూపాయి నష్టం చేసినా ఊకనే ముచ్చటే లేదన్నాడు డిఎస్పీ సారు.
రైల్వే దాడి మీద ఏ దాడి జరిగినా కానీ దాని మీద అది స్టూడెంట్ అనే కాదు ఎవరైనా కానీ మేము చట్టం అందరి కోటే వర్తిస్తుంది కాబట్టి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఇక మీదట జరగకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తాం.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.